గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు senior political analyst doctor Bharath Reddy గారు. మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
సో ఇప్పుడు చూసుకుంటే రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత మా పార్టీలో గేట్స్ ఓపెన్ చేయడం జరిగింది. సో ఎవరైనా రావచ్చు అని చెప్పేసి ఒక మాట అనగానే ఇప్పటి వరకు కాంగ్రెస్ నుంచి ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ చేరడం జరిగింది బీఆర్ఎస్లో. అలానే రేపో మాపో ఒక 7 ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా చేరే అవకాశం ఉంది అంటున్నారు. అసలు ఏం జరిగింది? ఒకప్పుడు బీఆర్ఎస్ చేసిన పని ఇప్పుడు కాంగ్రెస్ కూడా చేస్తుంది అంటారు.
ఖచ్చితంగా రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యని మనం ఒకసారి గమనించినట్టయితే 100 రోజుల పదవీ కాలం పూర్తయింది. 100 రోజుల్లో నేను పరిపాలనపై దృష్టి పెట్టడం జరిగింది. ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి. లోక్సభ ఎన్నికల దృష్ట్యా నేను ఇక పీసీసీ అధ్యక్షుడిగా యాక్ట్ చేస్తాను అని చెప్పడం జరిగింది. పీసీసీ అధ్యక్షుడిగా, ముఖ్యమంత్రిగా రెండు బాధ్యతల్లోనూ ఉంటున్నాడు. ఇప్పుడు గతంలో అయితే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఎవరు ఉంటే పీసీసీ మార్చేవాళ్ళు. ఈ లోక్సభ ఎన్నికల దృష్ట్యా కొంతకాలం పీసీసీ అధ్యక్షునిగా కూడా రేవంత్ రెడ్డిని కొనసాగిస్తున్నారు. ఈ 100 రోజుల పరిపాలన అంతా కూడా పరిపాలనపై 6 గ్యారంటీలపైనే నేను పూర్తిగా కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. ఇక నేను పీసీసీ అధ్యక్షుని హోదాలో నేను గేట్లు ఓపెన్ చేస్తున్నాడు. గేట్లు ఓపెన్ చేయగానే ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యే రావడం జరిగింది.
అవును.
ఎమ్మెల్యే దానం నాగేందర్, ఎంపీ రంజిత్ రెడ్డి రావడం జరిగింది. ఇక మొత్తం మీ మొత్తం ఖాళీ అయ్యేంత వరకు వదిలిపెట్టనని చెప్పడం జరిగింది. అంటే 39 మంది ఎమ్మెల్యేలు దాదాపుగా అందరినీ తీసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది అనేది ఇప్పుడు మనకు సమాచారం. అది ఎంతమంది వస్తారు? గతంలోనే మనం చూసుకున్నట్టయితే పార్టీలో చేరకపోయినప్పటికీ వివిధ కారణాల దృష్ట్యా చాలామంది ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మెదక్ జిల్లాకు చెందిన, కేసీఆర్ సొంత జిల్లాకు చెందిన నలుగురు గెలిచిన నలుగురు ఎమ్మెల్యేలు వచ్చి రేవంత్ రెడ్డిని కలిసి వెళ్ళడం జరిగింది. మేము నియోజకవర్గాల అభివృద్ధి కోసం కలిశాము, ముఖ్యమంత్రిని మర్యాదపూర్వకంగా కలిశామని చెప్పడం జరిగింది. తర్వాత మిగతా వాళ్ళు కూడా కలవడం జరిగింది. ఖమ్మం నుంచి గెలిచిన ఒక ఎమ్మెల్యే ఎన్నికలైన తెల్లారే కలవడం జరిగింది. అలా ఒక్కొక్కరుగా మెల్లమెల్లగా బయటపడుతున్న సందర్భాన్ని మనం చూడొచ్చు. ఇంతకాలం వరకు కూడా కాంగ్రెస్ పార్టీ చెప్తున్నది ఏంటంటే మేము ఇప్పుడే చేర్చుకోవడానికి సిద్ధంగా లేము, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను మేము చేర్చుకోవడానికి సిద్ధంగా లేము అని చెప్తున్న కారణం చెప్పడం జరిగింది. ఇప్పుడు మేము చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాం, మీరు వచ్చేవాళ్ళు రావచ్చు అనే ఒక ఆఫర్ అయితే ఇవ్వడం జరిగింది.
అవును. అంత బీఆర్ఎస్ అంత మిస్టేక్ ఏం చేసింది అంటారు? అంటే కవిత గారి లిక్కర్ స్కామే కానివ్వండి, కేటీఆర్ గారి మీద కేసే కానివ్వండి, ఇవి రీజన్స్ అంటారా, ఇంకేమన్నా ఉన్నాయంటారు?
రీజన్స్ ఏం లేవు. ఎక్కడ అధికారం ఉంటే అక్కడ పోవడం అనేది గతంలో బీఆర్ఎస్ హయాంలో కూడా అదే జరిగింది. మనం 2014 నుంచి తెలంగాణ రాజకీయాలను పరిశీలించినట్టయితే ఒక తెలంగాణ రాజకీయాలే కాదు, చంద్రబాబు నాయుడు కూడా గెలిచిన తర్వాత వైసీపీకి చెందిన 23 మంది ఎమ్మెల్యేలను అక్కడ తీసుకోవడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే 2014లో కేసీఆర్ గెలిచిన తర్వాత 64 మందితో ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. గెలిచిన అప్పట్లో మొదట్లో ఎవరు వచ్చారంటే బీఎస్పీ నుంచి ఇద్దరు ఎమ్మెల్యేలు గెలవడం జరిగింది. ఇంద్రకరణ్ రెడ్డి, కోనేరు కోనప్ప అని ఇద్దరు ఎమ్మెల్యేలు బీఎస్పీ నుంచి గెలవడం జరిగింది. వాళ్ళు గెలిచిన వెంటనే ఇమ్మీడియట్గా వచ్చి బీఆర్ఎస్లో విలీనం అవ్వడం జరిగింది. అప్పుడు టీఆర్ఎస్లో విలీనం అవ్వడం జరిగింది. ఆ సమయంలోనే మన వైసీపీ నుంచి కూడా 5 ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ కూడా గెలవడం జరిగింది. ఆ ఎంపీ మన ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అప్పట్లో ఒక్కడే ఒక ఎంపీగా గెలవడం జరిగింది వైసీపీ నుంచి. తెలంగాణ వ్యతిరేకత ఉన్నప్పటికీ, తెలంగాణ మీద వ్యతిరేకత ఏది వైసీపీ మీద టీడీపీ మీద వ్యతిరేకత ఉన్నప్పటికీ టీడీపీ 15 సీట్లు గెలవడం జరిగింది. అప్పట్లో 2014 ఎన్నికల్లో వైసీపీ కూడా ఖమ్మంలో 5 సీట్లు గెలవడం జరిగింది. మొదట్లో బీఎస్పీని తన పార్టీలో విలీనం చేసుకున్న టీఆర్ఎస్ తదనంతరం నెక్స్ట్ వైసీపీని 5 ఎమ్మెల్యేలను తనలో విలీనం చేసుకోవడం జరిగింది. అక్కడితో ఆగకుండా టీడీపీ నుంచి గెలిచిన 15 మంది ఎమ్మెల్యేలను కూడా తనలో కలుపుకోవడం జరిగింది. శ్రీనివాస్ యాదవ్ అయితే టీడీపీలోనే ఉంటూ కూడా మంత్రి పదవి చేపట్టడం జరిగింది. అప్పట్లో పెద్ద విమర్శలు కూడా రావడం జరిగింది. ఒక పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యే మంత్రి పదవిలో కొనసాగుతున్నారు, నీకు అసెంబ్లీ రికార్డులో చూసుకున్నట్టయితే అక్కడ టీడీపీ ఎమ్మెల్యేగా కొనసాగుతూ కూడా ఇక్కడ టీఆర్ఎస్ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నారని చెప్పి 2014 నుంచి 18 వరకు ఆ కార్యక్రమం పూర్తయింది. బీఎస్పీ, వైసీపీ, టీడీపీని అక్కడ క్లోజ్ చేయడం జరిగింది. 2000 అప్పుడు చెప్పిన కారణం ఏంటంటే, బీఆర్ఎస్ టీఆర్ఎస్ చెప్పిన కారణం ఏంటంటే, అప్పుడు మా ప్రభుత్వాన్ని కూల్చడానికి ప్రయత్నిస్తున్నారు, మా ప్రభుత్వం మనుగడ సాగించాలంటే నేను మిగతా ఎమ్మెల్యేలను తీసుకుంటున్నట్టయితేనే, నాకు సంపూర్ణ మెజార్టీ ఉన్నట్టయితేనే నా ప్రభుత్వం మనుగడ సాగిస్తుంది, లేదంటే నా ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం ఢిల్లీ నుంచి ప్రయత్నాలు సాగుతున్నాయని చెప్పి అప్పుడు చెప్పడం ద్వారా తెలంగాణ ప్రజలు కూడా పెద్దగా పట్టించుకోలేదు. ఎందుకంటే అప్పుడే తెలంగాణ ప్రభుత్వం ఏర్పడింది, తెలంగాణ సెంటిమెంట్ పనిచేసింది, తెలంగాణ తెచ్చిన నాయకుడిగా కేసీఆర్ గుర్తింపు గౌరవం ఉన్న దృష్ట్యా ఎవరు ఏ పార్టీ నుంచి వచ్చినా ఆ టీడీపీ అంటే ఇక్కడ లేని పార్టీ కదా, టీడీపీ యాంటీ తెలంగాణ టీడీపీ అనేది ఒక ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. వైసీపీ అంటే అక్కడ ఆంధ్రాకి వెళ్ళిపోయిందనే ఒక ఉద్దేశంతో అప్పుడు పెద్దగా పట్టించుకోలేదు. కానీ మనం చూసుకున్నట్టయితే 2018 ఎన్నికలో ఈ కారణాలన్నీ దృష్ట్యా కేసీఆర్కి మంచి మెజార్టీ ఇవ్వడం జరిగింది తెలంగాణ ప్రజలు. ఎంత మంచి మెజార్టీ అంటే అక్కడ కేసీఆర్కి వ్యతిరేకంగా టీడీపీ, కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం మహాకూటమిగా ఏర్పడ్డప్పటికీ ఒక్క కేసీఆర్ ఒంటరిగా పోరాటం చేసినప్పటికీ 88 సీట్లు, 64 సీట్ల నుంచి 63 సీట్ల నుంచి 88 సీట్లకు పెంచడం జరిగింది. కంఫర్ట్ మెజార్టీ వాడింది. అయినప్పటికీ కేసీఆర్ 21 సీట్లు వచ్చిన కాంగ్రెస్ని అక్కడి నుంచి కూడా ఫిరాయింపులు తీసుకోవడం జరిగింది. 21 సీట్ల నుంచి వాళ్ళని 13 మందిని తీసుకొని ఇక్కడ విలీనం చేసుకొని, అసలు కాంగ్రెస్ ఎల్పీనే విలీనం చేసుకొని కేవలం 5గురిని మాత్రమే అక్కడ మిగిల్చడం జరిగింది. 105కు సంఖ్యను పెంచుకోవడం జరిగింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి అదే రీజన్ చెప్తుండు, నా ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి బీజేపీ బీఆర్ఎస్ ప్రయత్నం చేస్తుంది, కడియం శ్రీహరి లాంటి సీనియర్ నాయకుడు చెప్తున్నాడు, కాబట్టి నా ప్రభుత్వాన్ని కాపాడుకోవాలంటే వాళ్ళ ఎమ్మెల్యేలను తీసుకుంటారు. ఏదైతే బీఆర్ఎస్ రీజన్ చెప్పిందో అదే రీజన్ ఇప్పుడు రేవంత్ రెడ్డికి కలిసి వస్తున్నాయి. అక్కడ కవిత ఇష్యూ కాదు, దాంతోపాటుగా మనం చూసుకున్నట్టయితే ప్రాంతీయ పార్టీలు ఒకసారి ఓడిపోయిన తర్వాత మనుగడ కొనసాగించాలంటే కొంత కష్టమైన పని. దాంతోపాటుగా ఇక్కడ అవినీతి ఆరోపణలు, కేటీఆర్ మీద ఆరోపణలు, కేసీఆర్ మీద ఆరోపణలు, కవిత లిక్కర్ స్కామ్లో ఇరుక్కొని చాలా కాలం క్రితం ఇరుక్కున్నప్పటికీ ఇప్పుడు అరెస్ట్ అవ్వడం, ఇవన్నీ దృష్ట్యా ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే కనిపిస్తున్న సీన్ ఏంది, ఎంపీ ఎన్నికల్లో పోటీ చేయడానికి బీఆర్ఎస్ తరఫున ఎవరు ముందుకు రావట్లేదు.
అవును.
ఇంత ఘోరమైన పరిస్థితి. గతంలో టికెట్ల కోసం పోటీ పడిన వాళ్ళు, మాకు ఎంపీ టికెట్ కావాలని ఆశించిన వాళ్ళు, మనం మల్కాజ్గిరి ఫర్ ఎగ్జాంపుల్ మల్కాజ్గిరి తీసుకున్నట్టయితే మల్కాజ్గిరిలో 7 ఎమ్మెల్యే సీట్లు ఉంటాయి. 7కు 7 ఎమ్మెల్యే సీట్లు బీఆర్ఎస్ గెలవడం జరిగింది. ఆ మల్కాజ్గిరిలో పోటీ చేయడానికి ఎవరు రావట్లేదు, ముందుకు రావట్లేదు. ఇలాంటి సిచ్యువేషన్లో ఎమ్మెల్యేలు కూడా తమ దారి తాను చూసుకోవడం జరిగింది. ఈరోజు ఒకరు వెళ్ళడం జరిగింది, దానం నాగేందర్. దానం నాగేందర్ గతంలో కాంగ్రెస్లో పనిచేయడం జరిగింది, తర్వాత బీఆర్ఎస్కి వెళ్ళడం జరిగింది, తిరిగి మళ్ళీ ఈరోజు కాంగ్రెస్లో చేరడం జరిగింది. రంజిత్ రెడ్డి ఎంపీగా పనిచేస్తూ ఇప్పటికి ఇద్దరు ఎంపీలు, ఇప్పుడు మన వరంగల్ ఎంపీ కూడా చేరడం జరిగింది. ఎంపీలందరూ కూడా దాదాపు ముగ్గురు ఎంపీలు బీజేపీలో చేరడం జరిగింది, ఇద్దరు ఎంపీలు దాదాపు ఎంపీలు కూడా దాదాపుగా ఎవరు కూడా బీఆర్ఎస్లో కొనసాగే పరిస్థితులు అయితే మనకు కనిపించట్లేదు.
అవును. అంటే ఇప్పుడు చూసుకుంటే ఏదైతే కనిపిస్తుందో మీరు చెప్పిన దాన్ని బట్టి కానీ తీసుకున్నా, లేదంటే ఎంపీలు ఎమ్మెల్యే షిఫ్ట్ అవడం బట్టి చూసుకుంటే బీఆర్ఎస్ పూర్తిగా భూస్థాపితం అయిపోయే ఛాన్స్ ఉందంటారా?
ఖచ్చితంగా మనం ఎంపీ ఎలక్షన్స్ తర్వాత కూడా ఇదే పరిస్థితి కొనసాగితే పార్టీ ఇది ఇక నామమాత్రంగా మిగిలే అవకాశం ఉంటుంది. సస్టైన్ కావడం చాలా కష్టమైన పని. ఎందుకంటే ఒక 2-3 ఎంపీ సీట్లు వచ్చినట్టయితే ఆ పార్టీ పునరుజ్జీవం పొందే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు పునరుజ్జీవం పొందాలంటే వాళ్ళకు ఏం చెప్పుకోవాలి? ఇప్పుడు ఇక్కడనేమో కాంగ్రెస్ అధికారంలో ఉంది, దేశంలో ఇప్పుడున్న సర్వేల అంచనాల ప్రకారం లేదంటే వస్తున్న వార్తల ప్రకారం ఎన్డీఏనే బీజేపీ కూటమి మరొకసారిగా అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని చెప్తున్న సందర్భంగా ఇక్కడ పోటీ కూడా లోక్సభ ఎన్నికల్లో మనం ప్రధానంగా చూసుకున్నట్టయితే జాతీయ పార్టీల మధ్యనే పోటీ ఉంటుంది, బీజేపీ కాంగ్రెస్ మధ్యనే పోటీ ఉంటుంది. గతంలో కూడా మనం చూసుకున్నట్టయితే ఇక్కడ 88 సీట్లతో 2018లో అధికారంలోకి వచ్చినప్పటికీ ఆ లెక్కేమాటి దాదాపు 12-13 సీట్లు రావాల్సిన బీఆర్ఎస్కు కేవలం 9 సీట్లు రావడం జరిగింది. ఒకే ఒక ఎమ్మెల్యే సీటు గెలిచిన బీజేపీ 4 ఎంపీ సీట్లు గెలుచుకోవడం జరిగింది. అక్కడ చూసుకున్నట్లయితే జాతీయ అంశాలే ప్రధానంగా ఉంటాయి. ఎంపీ ఎలక్షన్ చూసుకున్నట్లయితే జాతీయ అంశాలే ప్రధానంగా కనిపిస్తాయి.
అవును.
మోడీ అధికారంలో ఉండాలా వద్దా అనేది ఒక అంశము, రాహుల్ గాంధీ అధికారంలోకి రావాలన్నా వద్దా, ఈ రెండు అంశాల మీద ఎన్నికలు జరుగుతాయి. రాష్ట్రానికి సంబంధం లేదు. రాష్ట్ర ఎన్నికలకు ప్రజలు తీర్పిచ్చారు. కాంగ్రెస్ పార్టీకి అధికారం కట్టబెట్టాలనుకున్నారు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు, ఇక్కడ అయిపోయింది, అయిపోయింది.
అవును.
నెక్స్ట్ ఎన్నికలు జాతీయ అంశాలపైనే ఉంటాయి. బీఆర్ఎస్ ఏం నినాదంతో వెళ్తుంది? ఇక్కడ అధికారంలోకి లేరు. ఇక్కడ అధికారంలో ఉన్నట్టయితే మేము అధికారంలో ఉన్నాం కాబట్టి కేంద్రం మెడలు వంచి మేము నిధులు తెస్తామని చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ అధికారం లేదు. అక్కడ ఏమైనా అధికారంలో పాలు పంచుకునే అవకాశం ఉందా అంటే అది లేదు. అటు ఎన్డీఏలో భాగస్వామ్య పక్షంగా బీఆర్ఎస్ లేదు, ఇటు ఇండియా కూటమిలో పక్షంగా లేదు, ఏ కూటమిలో లేదు.
లేదు.
వాళ్ళు ఎలాంటి నినాదంతో ముందుకెళ్తారు? కాబట్టి అక్కడ ఉన్న నాయకులు కూడా ఆలోచిస్తారు, మనం ఏ నినాదంతో ముందుకెళ్తాం, ఏ నినాదం వల్ల మనల్ని గెలిపిస్తారు ప్రజలని చెప్పి దాంతో ఎవరు కూడా పోటీకి ముందుకు రావట్లేదు. ఇలాంటి పరిస్థితిలో రేపు ఎంపీ ఎన్నికలు అయిన తర్వాత మరింత సంక్షోభంలోకి వెళ్ళే అవకాశం అయితే బీఆర్ఎస్కి ఉంటుందని మనం చెప్పొచ్చు.
అవును sir. Thank you sir.
Thank you అండి.